నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో సీనియర్ టీడీపీ నాయకులు మరియు రాష్ట్ర కార్యదర్శి కంటే నాగేశ్వరరావు మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి ఆధ్వర్యంలో తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుందని, ప్రతి ఇంటి వద్ద ఆడపడుచులు మాపై చాలా ఆదరణ చూపిస్తూ సూపర్ 6 అమల్లో తల్లికి వందనం అందిందని సంతోషంతో తెలియజేస్తున్నారని చెప్పారు. అదేవిధంగా నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ నియోజకవర్గ అభివృద్ధి పనుల్లో చాలా వేగవంతం చేస్తున్నారని, ఆయన చేసినటువంటి పనులు ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే కూడా చేసి ఉండరని తెలియజేశారు.
Welcome to NSTV. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో మనం ఉన్నాం. ప్రస్తుతానికి మనం ఇక్కడ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయిన కంటే కేశవరావు గారి నివాసం వద్ద మనం ఉన్నాం. ప్రధానంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ తొలి అడుగు సుపరిపాలన కోసం మరి కంటే కేశవరావు గారి మాటల్లో అసలు ఈ సుపరిపాలన ప్రభుత్వం ఎలా జరిగింది, ఏంటి కార్యక్రమం జరుగుతుంది, దానిపై కొన్ని విషయాలు మాట్లాడుతూ వచ్చాం.
పాలనలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ప్రతి ఇంటింటికి వెళ్ళి మీ సమస్యలు ఏంటి, మరి ఏంటి మన ప్రభుత్వం ఎలా ఉంది అని అడిగినప్పుడు మాకు వారి నుంచి మా ప్రభుత్వం మీద ప్రశంసలు గుర్తునే తప్ప వ్యతిరేకత ఎక్కడ కూడా కనిపించట్లేదండి. వాళ్ళు ఎంతసేపు ఏ ఇంటికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు గతంలో మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు జగన్ గారు, అక్కడ ఇల్లు కట్టలేదు, మా ఇల్లు మాట ఏమిటి, దానికి ఏమైనా చేస్తారని అలా అటువంటి అడుగుతున్నారు తప్పండి. సుపరిపాలనలో తొలడుగు అంటే నిజంగా తొలడుగు ముందుకేసేవండి. వేయడం ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈ తల్లికి వందనం తీసుకోవడం తర్వాత కానీ, 4000 రూపాయల పెన్షన్ తీసుకున్న తర్వాత కానీ, మరి 3 గ్యాస్ సిలిండర్ తీసుకున్న తర్వాత కానీ, మరి ఈవేళ ఆగస్టు 15 మేము ఆడవాళ్ళందరికీ కూడా ఫ్రీ బస్ ఇస్తాం అనేటువంటిది కూడా వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారండి. ఎప్పుడెప్పుడు అంటే చూస్తున్నారండి. మరి అదేవిధంగా ఈ యొక్క పరిపాలనలో రైతుల సంక్షేమం గురించి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ వాటా విడుదల చేసిన వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా ప్రతి రైతు ఖాతాలో కూడా 20,000 జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. మరి ఆడవారికి నిరుద్యోగుల సమస్య కూడా పరిష్కారం అవుతుందనేటువంటి దిశగా ప్రభుత్వం నడుస్తుందని చాలా ఆనందంగా ఉన్నారు ప్రజలు. మాకు ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. సుపరిపాలనలో తొలిఅడుగు అంటే నిజమైనటువంటి తొలిఅడుగు.
సార్, ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలోనే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ప్రజల్లోకి వెళ్ళడం వల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా మళ్ళీ ఊపందుకుంది. ఇక్కడ నియోజకవర్గంలో ఊపు లేదన్నారు, కానీ బొడ్డు వెంకట చౌదరి గారు ఈ తొలి అడుగు సుపరిపాలనతో ఈ పల్లెల్లో తిరగడం వల్ల మళ్ళీ ఊపందుకుని చాలా మంది అంటున్నారు. అసలు మళ్ళీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఈ ప్రజల్లోకి వెళ్ళడం వల్ల పార్టీకి బాగా బలపడుతుందనే విషయం మేము చాలా మంది అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం?
బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ప్రజల్లోకి ఈవేళ కొత్తగా వెళ్ళడం ఏంటండి? ఎప్పుడు కూడా ప్రజలకి ఆయన ఇన్ఛార్జిగా పుచ్చుకున్న మన్నాడు నుంచి కూడా మా అందరికీ కూడా చాలా అందుబాటులో ఉన్నారండి. ప్రతి ఒక్కరి కష్ట సుఖాలు వినడానికి బ్రహ్మాండమైనటువంటి పార్టీ ఆఫీస్ పెట్టి నేనున్నాను రండి, ప్రతిరోజు కూడా మీ ఎదుగు తన సొంత పనులు ఎన్ని ఉన్నప్పుడు కూడా అన్నీ కూడా మానుకుని మరి మా గురించి, మన రాజానగరం నియోజకవర్గం గురించి చంద్రబాబు నాయుడు గారు అప్పగించినటువంటి తన బాధ్యతని తూచా తప్పకుండా 100కి 100 రూపాయలు కూడా మన నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు న్యాయం చేయడానికి చాలా కృషి చేస్తున్నారండి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు. ఆ విషయంలో వారిని కొత్తగా ప్రజల్లోకి వెళ్ళడానికి ఏముందండి, వారు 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 పాదం పెడితేనే మా ఇంటికి చాలు అనేటువంటి భావనలో ఎదురొచ్చి మరి స్వాగతం పలుకుతున్నారండి, హారతలిస్తున్నారండి. ఆ విషయం మీకు కూడా తెలుసు. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు లాంటి స్వరద్రూపి అయినటువంటి, తెలివైనటువంటి, మా సౌమ్యుడైనటువంటి తెలుగుదేశం నిజమైనటువంటి తెలుగుదేశం కార్యకర్తగా మాకు రావడమే మా అదృష్టం అండి. మా నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నారండి అందరూ కూడా. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ప్రజల్లోకి ఇవాళ కొత్తగా ఎప్పుడు పెట్టినా, ఎప్పుడు వచ్చినా, ఎప్పుడు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వెనకాల కార్యకర్తలు కానీ అందరూ కూడా ప్రజలు తెలుగుదేశం పార్టీ అంటే బొడ్డు వెంకటరమణ చౌదరి రాజానగరం నియోజకవర్గంలో అనేటువంటి ముద్ర వేసుకోవడంలో చౌదరి గారు సఫలీకృతులయ్యారని చెప్పేసి నేను భావిస్తున్నానండి.
సరే, ఈ మధ్య కాలంలో మరి కూటమి ప్రభుత్వం మన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మన రూడా చైర్మన్ గారైన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ఆధ్వర్యంలో మన కోరుకొండ మండలంలో పలు రోడ్లు శంకుస్థాపనలు అయితే ప్రారంభోత్సవాలు అయితే బాగా జరిగినాయని చాలా మంది జనం కూడా సంతోషం పడుతున్నారు. అసలు ఈ మన మండలంలో ఇప్పుడు వరకు కూడా గత 5 సంవత్సరాలు కూడా రోడ్లు లేవు, అంటే ఎక్కడ చూసినా గుంతలుండి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రోడ్లు ఏర్పడ్డాయని కూడా చాలా మంది ఆనందపడుతున్నారు. ఇంకా కొన్ని రోడ్లు వేసి ఉన్నాయి, అవి కూడా తొందరలో వేస్తారని కూడా అనుకుంటున్నారా?
మొత్తం అన్ని కూడా బత్తుల బలరామకృష్ణ గారు, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, అదేవిధంగా మాకు తోడుగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ వారు ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క రోడ్డు కూడా వేస్తామండి, ప్రతి ఒక్క సమస్యను కూడా తీరుస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద మాకు చాలా నమ్మకం ఉందండి. మీకు ఇన్ని చెప్పడం ఎందుకండి, వారు తెలుగుదేశం పార్టీ చేసేటువంటి కార్యక్రమాలని వ్యతిరేకించడానికి ప్రతి ఇంటికి మేము కూడా తిరుగుతామని చెప్పి వైసీపీ నాయకులు చెప్తున్నారండి. తిరగమనండి, చూద్దాం. మేము చేసిన 13 లక్షల కోట్లు అప్పులు ఎందుకు తీర్చలేదని అడుగుతారా? లేకపోతే మేము వేసినటువంటి, మేము వదిలేసేసిన రోడ్లన్నీ కూడా 1200 కోట్లు ఖర్చు పెట్టి గుంతలు ఎందుకు పూడ్చారని అడుగుతారా? లేకపోతే వారు ఏం అడుగుతారు అడగనివ్వండి. మరి మెగా డిఎస్సి ఎందుకు పెట్టారని అడుగుతారా? మరి ఆ పోలవరం బ్యారేజ్ ఎందుకు కడుతున్నారని అడుగుతారా? అమరావతిని ఎందుకు కడుతున్నారని అడుగుతారా? ఏం అడుగుతారు అడగనివ్వండి. మీరు అమ్మ తల్లికి వందనం ఇవ్వడం ఏంటి అని అడుగుతారా? మరి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం ఏంటి? ప్రజల సంక్షేమ పథకాలు ఈ రకంగా అమలు జరపడం ఏంటి అని అడుగుతారా? నిన్న చూడండి, దానికి మచ్చు తునక లాంటిది ఇవాళ నిన్న పేరెంట్స్ డే అనేటువంటిది పెట్టారండి. విద్యార్థులందరినీ పిలిచి విద్యార్థులు తల్లిదండ్రులు పక్కన కూర్చోబెట్టి వాళ్ళకు కూడా భోజనం పెట్టి, అసలు రాష్ట్రంలో ఎప్పుడైనా నభూతో నా భవిష్యత్తు ఎప్పుడైనా చూసారా అండి ఇటువంటి కార్యక్రమాన్ని? ఈ కార్యక్రమాన్ని లోకేష్ బాబు నాయకత్వంలో విద్యాశాఖ మంత్రి అంటే ఇలా ఉండాలి కాబోసు. ఒకనొకప్పుడు మా చిన్నప్పుడు తోటరామస్వామి గారు లాంటి మహనీయులు, స్వాతంత్ర సమరయోధులు వాళ్ళు చేశారేమో ఇటువంటి కార్యక్రమాలు, నాకు తెలీదు. మాకు తెలిసినంతలో లోకేష్ బాబే నిజమైన విద్యాశాఖ మంత్రి. చదువుకున్నవాడు ఎప్పుడు చదువుకున్నవాడే, చదువుకున్నాడు విద్యావంతుడు. మన రాష్ట్రంలో విద్యావంతులు ఎక్కువగా ఉండాలని, పోయిన ఫ్యాటర్లను తీసుకురావాలని, పిల్లలందరూ కూడా భవిష్యత్తు బాగుండాలని, ఈ పిల్లల్ని కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా ఈ ఎలిమెంటరీ స్కూల్ని, ఈ ప్రభుత్వ పాఠశాలల్ని మరి తయారు చేయాలనేటువంటి సంకల్పం చొప్పున బాబు గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా వెళ్ళి పిల్లల మధ్యన కూర్చొని భోజనం చేశారు. వాళ్ళ కష్ట సుఖాలు విన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి బ్యాగులు చూడండి, ఆ బ్యాగుల మీద వాళ్ళ బొమ్మలుగా వేసుకోలేదండి. సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి మహనీయుడు బొమ్మలు వేశారండి, దేశ నాయకులు బొమ్మలు వేశారండి. అది చూడండి, దేశభక్తిని పెంపొందించాలి, ఆరోగ్యంగా ఉండాలని యోగా దినోత్సవాలు పెడుతున్నారు. అదే పిల్లలకందరూ కూడా వ్యాయామం చేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి స్కూల్లోనూ పిల్లలకి వ్యాయామ ప్రత్యేక వారంలో ఒక్క రోజున వ్యాయామం చేయించాలనేటువంటి సంకల్పం చొప్పున ఈ కార్పొరేట్ స్కూల్ అంటే ధీటుగా మన ఎలిమెంటరీ స్కూల్ని గవర్నమెంట్ స్కూల్ తయారు చేసి మన పిల్లల్ని కార్పొరేట్ స్కూల్కి పంపించం, ఈ స్కూల్కి పంపిస్తాం అనేటువంటి భావన పేరెంట్స్లో కలగాలని వారు చేస్తున్నటువంటి కృషి అమోఘం అండి. అటువంటి విద్యాశాఖ మంత్రి రావడం, మరి చూడండి సంక్షేమ పథకాలు ఈ రకంగా అమలు జరగడం మన రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన రాష్ట్రం మూడు పూలు ఆరుకాయల్లాగా వర్ధిల్లడం ఖాయమండి. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా ఏదో అనుకుంటున్నారు వీళ్ళు. అసలు మనం ఏం చేసామంటే ఒకసారి ఆలోచించుకుని చేసుకుంటే వాళ్ళు బాగుపడతారు. ఇప్పటికైనా సరే, ఇప్పటికైనా తెలివి తక్కువ మాటలు, మామూలుగా బూతుల పంచాంగం లాంటివి మానేసి చాలా జాగ్రత్తగా ఉంటున్నారండి. మరి ఈవేళ బ్లేడ్ బ్యాచ్లు కానీ, రౌడీయిజం కానీ మరి 100కి 90% కూడా తగ్గిపోయిందండి. ఎవరైనా తెలివి తక్కువతనంగా చేద్దారనుకుంటే వాళ్ళు శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళడం ఖాయమండి. వాళ్ళు ఎక్కడ పెట్టాలో పెడతానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందండి. మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి ముద్ర ప్రతి విషయంలో కూడా కనపడాలండి. లోతు తెలియని గోతులు మనుషుల దగ్గర ఉంటాయంటే ఇంకా మేము వెళ్ళి ఇంటికి వెళ్తుంటే వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు ఏదన్నా అడుగుదామని చెప్పేసి. అడగడానికి వాళ్ళకే నోరు రావట్లేదండి. ఇల్లాళ్ళు నవ్వుతా ఎదురొచ్చి మా దగ్గర పేపర్ పుచ్చుకుని చాలా సంతోషం అండి అని చెప్పేసి హారతలు ఇస్తున్నారండి. ఈ పిల్లల మొహాల్లో సంతోషం చూస్తున్నామండి. ఈ టీచర్స్ మొహాల్లో సంతోషం చూస్తున్నామండి. లేకపోతే హెడ్ మాస్టర్ వెళ్ళి పొద్దున్నని మరి చూడండి బాత్రూమ్ క్లీన్ చేసారు లేదని ఫోటో తెచ్చి యాప్ పెట్టాలటండి. ఇదటండి. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా పోని పిల్లలందరికీ కూడా ఖచ్చితంగా శ్రద్ధగా, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, అందరికి పిల్లలకి శ్రద్ధగా జ్ఞానం వచ్చేటువంటి విధానమే మనం దీన్ని ఒక ఉద్యమంలా చేయాలని లోకేష్ బాబు గారు చేస్తున్న కృషికి మనసా వాచా కర్మణ వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అంటే నాగేశ్వరరావు, కోరుకొండ మండలం, బూరుగుపూడి.
మరి చూసాం కదండి, మరి కంటే కేశవరావు గారి మాటల్లోని తెలుగుదేశం పార్టీ సుపరిపాలనతో తొలి అడుగు ముందుతో పేద ప్రజలకి మొత్తం అందరికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పని అభివృద్ధి బాటలో ముందుకు వెళ్తుందని, అలాగే ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు, మాకు ఇక్కడ బీజేపీ కూటమి ప్రభుత్వం అంతా కూడా అభివృద్ధి బాటలో రాజానగరం నియోజకవర్గం ముందుకు వెళ్తుందని వారి మాటలు తెలియజేశారు. ఎన్ఎస్టీవీ ప్రేక్షకులు నమస్కారం. మీ రాంబాబు.